తీగజాతికి చెందిన నల్లేరు మొక్క వలన కలిగే లాభాలు గ్రామాలలో ఉండేవారికి ఈ మొక్కపై అవగాహన ఎక్కువ. నల్లేరులో calcium, vitamin C, selenium, chromium, vitamin B ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. అలాగే దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు, కెరోటినాయిడ్లు కూడా ఉంటాయి. నల్లేరు ఎముకల దృఢత్వాన్ని పెంచడమే కాకుండా పక్కన ఉండే కండరాలకు కూడా శక్తినిస్తాయి. విరిగిన ఎముకలు అతుక్కుంటాయి. మహిళల మోనోపాజ్ లక్షణాలలో ముఖ్యమైన ఎముకల బలహీనతను తగ్గిస్తుంది. నల్లేరులో పీచు అధికంగా ఉండడం వల్ల పైల్స్ సమస్యను తగ్గిస్తుంది. నల్లేరు రసంలో నెయ్యి, పంచదార కలిపి తాగితే పీరియడ్స్కు సంబంధించి దోషాలు తొలగిపోతాయట. అంతేకాదు, ప్లాస్టిక్ను నిరోధించేటటువంటి గుణాలు పుష్కలంగా ఉంటున్నాయి అంటున్నారు శాస్త్రవేత్తలు. నల్లేరు రసంతో రక్తహీనత నుంచి కాపాడుకోవచ్చు. నల్లేరు నొప్పిని తగ్గించే గుణాలు అధికంగా ఉన్నాయి. ఆస్ప్రిన్ మాత్రకు సమానంగా ఉండేటటువంటి ఔషధ గుణాలు ఉండి నొప్పి నివారణకు బాగా ఉపయోగపడుతుంది అని నిపుణులు చెబుతున్నారు. చివరగా ఒక్క విషయం ఏంటంటే, దీన్ని కోసినా కొరికినా దురద వస్తుంది. అందుకోసం కోసేటప్పుడు చేతులకు నూనె పూసుకుంటే దురద రాదు.